నిన్నటిదాకా మోస్ట్ వెయిటెడ్ హీరోయిన్ గా దూసుకెళ్లిన sreeleela కెరియర్ ఇప్పుడు ప్రమాదంలో పడిందట. ఒక్కసారిగా ఫ్లాపుల వరద రావటం ఈ చిన్నదాని అవకాశాలను దెబ్బకొట్టినట్టు టాక్. గుంటూరు కారం కమర్షియల్గా భారీ వసూలు తెచ్చిన మహేష్ బాబు రేంజ్ టాక్ పరంగా చూసుకుంటే జస్ట్ యావరేజ్ అని అభిమానులే ఒప్పుకుంటారు. సో బ్లాక్ బస్టర్ కాదు. దీనికన్నా ముందు ఎక్స్ట్రాడినరీ మ్యాన్, ఆదికేశవ, స్కందాలు ఒకదాని మించి మరొకటి డిజాస్టర్లు కొట్టాయి. ఇక భగవంత్ కేసరి మాత్రమే పెద్ద హిట్లు, కానీ తన డాన్స్లు గ్లామర్ లేకుండా sreeleela చేసిన సినిమా ఇదొక్కటే. అది కూడా బాలయ్య క్రెడిట్లోకి వెళ్ళింది. ప్రస్తుతం sreeleela కొత్త కమిట్మెంట్లు ఇవ్వలేదు. ఉస్తాద్ భగత్ సింగ్ కు ఎప్పుడు డేట్లు అవసరమవుతాయో దర్శకుడు హరీష్ శంకర్కే తెలియదు. ఎన్నికలయ్యాక పవన్ కళ్యాణ్ ఎప్పుడు కాల్ షీట్లు ఇస్తే అప్పుడు కొనసాగిస్తారు. ఓజీ పూర్తి కాకుండా ఇది సెట్స్ పైకి వెళ్ళదు. అప్పటిదాకా sreeleela వెయిటింగ్ చేయక తప్పదు. లేదు అంటే ఈ ఛాన్స్ వదులుకోవటం మినహా మరో మార్గం లేదు. పవర్ స్టార్ జోడీగా ఛాన్స్ ని చూస్తూ చూస్తూ వదలలేదుగా. నితిన్ దర్శకుడు వెంకీ కుడుముల కాంబోలో రూపొందుతున్న రబీన్ హుడ్ కోసం తననే అడిగారు, కానీ ఇప్పటిదాకా అఫీషియల్ గా ప్రకటించనే లేదు. హీరోయిన్ లేకుండా షూటింగ్ అయితే ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. రేపో ఎల్లుండో ఎంట్రీ ఇప్పించాల్సిందే కాబట్టి ఇంకా ఇది ఫైనల్ అయినట్టు కాదు. ఇలా స్టార్ హీరోలందరూ బిజీగా ఉన్నారు. మహేష్ ట్వంటీ నైన్ కోసం రాజమౌళి sreeleelaని తీసుకోవటం డౌటే. చరణ్ బుచ్చిబాబు కాంబోకి జాన్వీ కపూర్ లాక్ అయిందని ఆల్రెడీ టాక్ ఉంది. దేవర తర్వాత వార్ టూ చేసే జూనియర్ ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ భామనే ఉంటుంది. ప్రభాస్తో ఇప్పట్లో కుదరదు. నానితో ఆఫర్ వచ్చే అవకాశాన్ని కొట్టిపారేయలేం. కానీ నాని ఇప్పుడు super busy. Already heroines lock అయిపోయారు. సో స్టార్స్ అంతా sreeleelaకి మొహం చాటేసినట్టే.